ఆచంటలోని శ్రీ రామలింగేశ్వర స్వామి కళ్యాణ మండపంలో గత నాలుగు రోజుల నుంచి జరుగుతున్న శ్రీ చండీ సహిత మహారుద్రయాగం నాలుగవ రోజుకు చేరుకుంది. భక్తులకు సర్వ సర్ప నాగ దోష నివారణకు, కాలసర్ప దోష నివారణ కోసం, వివాహం కాని వారికి వివాహ ప్రాప్తి కోసం, భార్యాభర్తల మధ్య పరస్పర అనుబంధాలు అభివృద్ధి పొందుట కొరకు, ఆరోగ్య భాగ్యం కొరకు, రుణబాధ నివారణ కొరకు పరమేశ్వరునికి మహారుద్రాభిషేకం, చండీపారాయణ, కోటి కుంకుమ పూజలు జరిగాయి. సాయంత్రం వేళల్లో మహారుద్ర హోమం, చండీ హోమం, శ్రీ సుబ్రహ్మణ్య హోమం ఎంతో కనుల పండుగగా జరిగింది. ఆచంటకు చెందిన నెక్కంటి భాస్కర్రావు దంపతుల ఆధ్వర్యంలో శివకళ్యాణం కనుల పండుగగా జరిగింది. నేలమూరుకు చెందిన శ్రీ ఉమారామలింగేశ్వర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో శ్రీ జంజాల శ్రీనివాస సుబ్రహ్మణ్య శర్మ గారి పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమాలు ఎంతో అద్భుతంగా జరుగుతున్నాయి. ఇప్పుడు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి హోమాన్ని తిలకించండి.
ఫల సిద్ధ్యర్థం మమ సహకుటుంబస్య జన్మ జాతకరీత్యా గోచార రీత్యా ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం అత్యంత శుభస్థాన శుభఫల అవాప్తి సిద్ధ్యర్థం మమ సహకుటుంబస్య శరీరే వర్తమాన వర్తిష్యమాన వాతపైత్య కఫోద్భవ నానాకారణ నిమిత్త జ్వరక్షయ పాండు శూల శ్వేతశ్విత్ర అతిసార వ్రణమేహ ధాతుక్షయ భగంధరాది నామక సర్వ ఆమయ నివారణ ద్వారా పాదాది శిరః పర్యంతం సంపూర్ణ దేహ ఆరోగ్య సిద్ధ్యర్థం మమ ఇహ జన్మని జన్మాంతరేషు జ్ఞానతః అజ్ఞానతశ్చ కృత సకల పాప ఉపశమనార్థం మమ సహకుటుంబస్య ఆదివంధ్యాది దశవిధ వంధ్యాదోష నివారణార్థం మయా వా మమ సహకుటుంబావ ఇహ జన్మని జన్మాంతరేషు కామక్రోధ లోభమోహ మద మాత్సర్యైః కృతాయ సర్ప శుక శారిక మార్జాలాది హింసయా వా గురువృద్ధ శిశు గోమహిషి బ్రాహ్మణాదీనాం హింసాతాడన బంధనాదివ గర్భపాత నిమిత్త ఔషధ దానేన వా గృహ దాహేన వా సంభావిత ప్రతిబంధ నివారణార్థం మమ జన్మాంతర సూచిత సర్పదోష ఛాయాదోష నవనాగ శాపదోష స్త్రీదోష దేవబ్రాహ్మణ శాపదోష ఇత్యాది సర్వవిధ శాపజనిత దోష నివారణార్థం వర్తమానాయాం మమ జన్మ జాతకేషు రవ్యాది సప్తగ్రహాణాం రాహుకేతు మధ్యస్థిత జనిత గ్రహణదోష నివారణార్థం సర్వే గ్రహాః తత్తత్ గ్రహ శుభఫల ప్రాప్త్యర్థం సంపూర్ణ జన్మ సాఫల్యత సిద్ధ్యర్థం శ్రీ నవనాగదేవత పూర్వక మానసాదేవ్యాః పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ సహకుటుంబస్య కాలసర్పాది దోష నివారణ సిద్ధ్యర్థం మయా ఆచరిష్యమాణ శ్రీ మహారుద్ర పూర్వక చండీయాగ సప్తాహ్నిక దీక్ష అంగత్వేన పంచమ దివస ప్రదోష సమయే శ్రీ నవనాగదేవత పూర్వక సుబ్రహ్మణ్య సహిత మానసాదేవ్యాః ప్రీత్యర్థం తత్తత్ మంత్రహవనం బ్రాహ్మణముఖేన కారయిష్యే. అందరూ కూడా ఒక్కసారి కళ్ళు మూసుకుని మనస్సులో సంకల్పం చేసుకోండి. ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి అనుగ్రహం చేత జాతకంలో ఉన్నటువంటి సకల గ్రహదోషాలు తొలగాలి అని, అలాగే నవనాగరు యొక్క అనుగ్రహం చేత వంశం నిరంతరం అభివృద్ధిలో ఉండేట్టుగా అనుగ్రహించమని చెప్పి సుబ్రహ్మణ్యేశ్వరుడి అనుగ్రహం కలగాలి అని చెప్పి కళ్ళు మూసుకుని నమస్కారం చేసుకోండి.
ముందుగా సుబ్రహ్మణ్య హవనం ప్రారంభమవుతున్నది. అందరూ కూడా సుబ్రహ్మణ్యాయ ఇదన్న మమ, సుబ్రహ్మణ్యాయ ఇదన్న మమ అనుకుంటూ ఆ మంత్రాల్ని శ్రద్ధగా వింటూ ఆ నామాన్ని చెప్పుకుంటూ ఉండండి అందరూ కూడా. ముందుగా సుబ్రహ్మణ్య హవనం, తర్వాత సర్పసూక్త హవనం, నవనాగులకి ప్రీత్యర్థంగా సర్పసూక్త హవనం, తర్వాత నాగలోకానికి అధిష్టాన దేవత అయినటువంటి మానసా దేవత యొక్క హోమం కూడా జరుగుతుంది. ముందుగా సుబ్రహ్మణ్య హోమం జరుగుతోంది. అందరూ కూడా శ్రద్ధగా వింటూ ఉండండి.
ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠస్పదాన శృణ్వన్నోతిభిః సీద సాదనగ్స్వాహా. మహాగణపతయ ఇదన్న మమ.
ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహా. సుబ్రహ్మణ్యాయ ఏతన్న మమ.
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్న మమ.
విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా. సుబ్రహ్మణ్యాయ తన్నమః.
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్న మమ.
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా. సుబ్రహ్మణ్యాయ తన్నమః.
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్న మమ.
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా. సుబ్రహ్మణ్యాయ తన్నమః.
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్న మమ.
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా. సుబ్రహ్మణ్యాయ తన్నమః.
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్న మమ.
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా. సుబ్రహ్మణ్యాయ తన్నమః.
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్న మమ.
కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్యవిధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయ తన్నమః.
శరవణోద్భవాయ సాం సీం సౌం సైం సౌం సః సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్న మమ.
భవాయ సాం సైం సోం సైం సోం సః సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్యవిధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్నమః.
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సూం సైం సౌం సః సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంస.
సాం సైం సోం సైం సోం సః సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్యవిధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్నమః.
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సూం సైం సౌం సః సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా.
కుంకుమవర్ణాయ సుబ్రహ్మణ్యాయ
నమః.
భవాయ సాం సైం సోం సైం సోం సః సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్యవిధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్నమః.
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సూం సైం సౌం సః సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా.
మహామోహనాయ
సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం శరవణోద్భవాయ సాం సైం సోం సైం సోం సః సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్యవిధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్నమః.
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సూం సైం సౌం సః సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సూం సైం సౌం సః సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సూం సైం సౌం సః సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సూం సైం సౌం సః సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్నమః.
శరవణోద్భవాయ సాం సీం సౌం సైం సౌం సహ సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మఖామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయ నమః.
అమ్మ అందరూ సుబ్రహ్మణ్యాయేదన్న మమ అనుకుంటున్నారా? సుబ్రహ్మణ్యాయ ఇదన్న మమ, సుబ్రహ్మణ్యాయ ఇదన్న మమ అనుకుంటూ ఉండండి. ఓం సం శరవణోద్భవాయ సాం సీం సౌం సైం సౌం సహ సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్న మమ.
శరవణోద్భవాయ సాం సీం సోం సైం సౌం సహ సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సౌం సైం సౌం సహ సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్న మమ.
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సూం సైం సౌం సహ సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సౌం సైం సౌం సహ సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్న మమ.
శరవణోద్భవాయ సాం సీం సూం సైం సౌం సహ సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయ
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సౌం సైం సౌం సహ సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయేదన్న మమ.
ఓం శరవణోద్భవాయ సాం సీం సూం సైం సౌం సహ సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సౌం సైం సౌం సహ సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా.
సుబ్రహ్మణ్యాయేదన్న మమ. ఓం సం
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సూం సైం సౌం సః సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సూం సైం సౌం సహ సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహ. సుబ్రహ్మణ్యాయేతన్న మమ.
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సూం సైం సౌం సః సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సూం సైం సౌం సహ సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహ. సుబ్రహ్మణ్యాయేతన్న మమ.
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సూం సైం సౌం సః సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సూం సైం సౌం సహ సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహ. సుబ్రహ్మణ్యాయేతన్న మమ.
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సూం సైం సౌం సః సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహా. సుబ్రహ్మణ్యాయ నమః.
ఓం సం శరవణోద్భవాయ సాం సీం సౌం సైం సౌం సహ సుబ్రహ్మణ్యాయ కుమారాయ కుక్కుటధ్వజాయ కుంకుమవర్ణాయ మహామోహనాయ ద్వాదశాక్షరాయ సర్వశత్రుహరాయ పరసైన్య విధ్వంసకాయ దేవసేనాధిపతయే నమః స్వాహ. సుబ్రహ్మణ్యాయేదన్న మమ.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.